సోది సోదోయమ్మ సోది, సోది చెబుతా తల్లి సోది. జరిగేది చెబుతా, జరగబోయేది చెబుతా, మనసులో మర్మమేదో చెబుతా. సోదోయమ్మ సోది, సోదోయమ్మ సోది, సోదోయమ్మ సోది, సోది చెప్తా తల్లి, సోదోయమ్మ సోది, సోది చెప్తా తల్లి, సోదోయమ్మ సోది, సోదోయమ్మ సోది. ఉన్నది చెప్తాను, మునుగొడుకు పడమాకు. జరిగేది చెప్తాను, ఎదురేమి పడమాకు. ఉన్నది చెప్తాను, మునుగొడుకు పడమాకు. జరిగేది చెప్తాను, ఎదురేమి పడమాకు. అంతా చెప్పేది పరమాత్మని తల్లి. సోదోయమ్మ సోది, సోదోయమ్మ సోది.
మీటుతూ ఎరుక చెప్పుట మొదలు పెట్టే.
అమ్మ పద్మావతి దేవి, చేయి చూపవమ్మా, ఎరుక చెబుతాను. మూల దేవతలకు ముందుగా మొక్కి మంచి వాకులు ఇమ్మని అడిగి కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు, తిరుపతి ఎంకన్న పలుకు, పలుకోయమ్మ పలుకు. మంచి వాక్కులు ఇయ్యండే తల్లి. అమ్మా పద్మావతీ దేవి, చేయి చూపవమ్మా, ఎరుక చెబుతాను. అమ్మా ధరణీదేవి, నీ బిడ్డకు వ్యాధి అనుకొని దిగులు చెందుతున్నారే తల్లి. నీ బిడ్డలకు వ్యాధి అన్నది లేనే లేదు. మనసుకు పట్టిన ప్రేమ జబ్బే తల్లి. శృంగారవనములో చూసిన పురుషుడు నీ మనసపుడే దోచినాడే గది తల్లి. ఆరడుగుల అందమైన వాడు, ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయం కోరగా వచ్చినాడు. వచ్చిన స్వామిని గుర్తించక రాలుగా ఈ పిల్ల నీవు రాళ్లతో కొట్టి పంపినావే గది తల్లి. నీ వలనే బాధపడుచు నిన్నే తలచుచున్నాడు. ఇప్పుడు ఒక సత్యము చెబుతాను వినుడి. ఇంకొక గడియ తదుపరి ఇచ్చటకు యోగిని మాత ఒకరు వచ్చి నీ పెండ్లి ముచ్చటలాడెదరే తల్లి. అరమరలేక సరియే అనుడి. ఆకాశరాజు జన్మమే ధన్యము, ధరణీదేవి పుణ్యమే పుణ్యము.
మీ పెండ్లి జరిగిన సంతోషములో బియ్యముతో పాయసం చేసి, చలిమిడి వడపప్పు చేసి, పెద్ద పెద్ద లడ్డూలు చేసి, ఇస్తరు వేసి నాకు పెట్టవే తల్లి, పోయి వచ్చేదను. నేను చెప్పిన వాక్కు తప్పదే ఎప్పుడు. నిజముగా సత్యమే చెబుతున్నా, నా మాట వినవే తల్లి, పోయి వచ్చేదను. సోదోయమ్మ సోది, సోదోయమ్మ సోది, సోది చెప్పగండి సోదమ్మ సోదయమ్మ సోది, సోదోయమ్మ సోది.